మీకు తెలుసా కృష్ణుడు కొడుకు గర్భవతి వేషం వేసుకొని శాపగ్రస్తమైన కథ ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. శ్రీకృష్ణుడు జాంబవతికి పుట్టిన కుమారుడు శాంబుడు. చాలా అహంకారమైన బాలుడు. ఒకసారి కొంతమంది యాదవ యువకులతో కలిసి అతడు గర్భవతి వేషం వేసుకున్నారు. పొట్టలో లోహపు పాత్రను దాచుకొని మహర్షులు నారదుడు, విశ్వామిత్రుడు, దుర్వాస వంటి గొప్ప ఋషులు ద్వారకకు వస్తే అక్కడకు వెళ్తారు. ఈ స్త్రీకి పుట్టబోయే బిడ్డ మగవాడా ఆడవారా అని అడుగుతారు శాంబుడు. ఋషులు వారి తపస్సు బలంతో తను చేసిన మాయ అంతా తెలుసుకున్నారు. కోపంతో శపిస్తారు, నీ పొట్టల నుండి ఓ ఇనుప ముసలి పుడుతుంది, అదే నీ వంశాన్ని నాశనం చేస్తుంది అని అంటారు. తక్షణమే శాపం ఫలిస్తుంది. శాంబుడికి నెమ్మదిగా నొప్పులు మొదలవుతాయి. అతని పొట్టలో నుండి ఒక భారీ ఇనుపు గద బయటకు వస్తుంది. ఇదే యాదవ వంశ నాశనానికి కారణమైంది. మహర్షులు అవమానించిన వారికి శాపం తప్పదు. సరదాగా చేసిన ఆటలు వంశనాశనంగా మారింది. ఇది ఈ రోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment.